ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసం వేళ పద్నాలుగో రోజు ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే లేచి తన చెలికత్తెలతో కలిసి అందరినీ నిద్రలేపుతానని చెప్పి ఇంకా ఇంట్లో నిద్రపోతున్న ఓ చెలికత్తిని నిద్రలేపుతూ శ్రీరంగనాథుని కీర్తిస్తోంది. ఇప్పుడు మనం ఆ పాసురాన్ని దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்குள் நீர் வாய் நெகிழ்ந்த ஆம்பல்வாய் பூம்பின் காண் செங்கல் கொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிண்ணான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் నావుడయ్యాయ్ సెంగోడ్ చక్రమేందుం తడంకయన్ పంగే కన్నానై పాడేలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి మనం తెలుగులో భావం చెప్పుకుందాం. స్నానము చేయుటకు గోపికలెల్లరినూ మేలుకొల్పుదనని పలికి నిద్రపోతున్న ఒక ఆమెను ఇందు మేలుకొల్పుచున్నారు. ఈ బాలికకు ఊరివారి నందరినూ ఒక త్రాటిపై నడపగల శక్తి కలదు. ఓ పరిపూర్ణురాలా, నీ పెరటిలోనున్న దిగుడుబావిలో ఎర్రని తామర పూలు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకుని పోవుచున్నవి, అనగా తెల్లవారుతున్నదని భావము. లెమ్ము, ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని పలువరసగలిగి వైరాగ్య సంపన్నులైన సన్యాసులు తమ తమ నివాసములలో ఆరాధనము చేయుటకు వెడలుచున్నారు. లెమ్ము, నీవు ముందుగా మేలుకొని వచ్చి మమ్మల్ని లేపిడియట్లు మాట ఇచ్చితివి, మర్చిపోతివా ఓ లజ్జలేనిదానా? లెమ్ము, ఓ మాట నేర్పుగలదానా? శంఖమును చక్రమును ధరించినట్టు ఆజానుబాహుడగు పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు రమ్ము. ఈ పాసురంలో గోదాదేవి అందరినీ నిద్రలేపుతానని చెప్పి ఇంకా తన ఇంట్లో నిద్రపోతున్న ఓ చెలికత్తెని నిద్రలేపుతూ శ్రీరంగనాథుని కీర్తిస్తోంది. ఆ శ్రీరంగనాథుని అనుగ్రహం మనందరిపై ఉండుగాక. శ్రీమత్యే గోదాదేవ్యే నమః. ఓం నమో నారాయణాయ. రేపు పదిహేనవ పాసురం చెప్పుకుందాం.